Hi hello friends, welcome to Julu Creations అండి. ఇప్పుడైతే మేము టపాకాయలంటే క్రాకర్స్ కొందామని అయితే వెళ్తున్నాం. ముందైతే క్రాకర్స్ అయితే కొనం, ఎందుకంటే ఏలూరు వెళ్ళి ఫుడ్ తినేసి అప్పుడు వస్తూ వస్తూ అయితే క్రాకర్స్ కొంటాం. చూస్తూనే ఉండండి. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడైతే నేను, పిల్లలు, మా హస్బెండ్ స్టార్ట్ అయితే అయిపోయాం, వెళ్తున్నాం. చూస్తూ ఉండండి. ఇదైతే మా ఊరు అదే ఎంట్రన్స్ నుంచి అదే ఇదైతే ఏలూరు అండి. ఏలూరులో అయితే చాలా ఎక్కువ జనం అయితే ఇవాళ ఉన్నారు, అసలు మామూలుగా లేదండి, ఖాళీనే లేదు. ఇక్కడైతే ఏలూరులో అయితే మాకు ఫేవరెట్ ఫుడ్ వచ్చి ఆరెంజ్ రెస్టారెంట్ అండి. చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు అక్కడికి వెళ్తాం లేదా అక్కడికి వెళ్తాము. ఇక్కడైతే ఫుడ్ చాలా బాగుంటుంది. అది వచ్చి ఆరెంజ్ రెస్టారెంట్ అండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఇది వచ్చి ఏలూరులో ఉంది, వన్ టౌన్లోను. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. అలాగైతే వెళ్ళిపోతే ఇక్కడ అలాగే దీనికి ఏమంటారు రిస్ లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్ ఉండడం వల్ల అయితే మేము లిఫ్ట్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయాం. లిఫ్ట్లో అయితే నేను చూపిస్తా చూడండి చిన్నగా. మా హస్బెండ్ కొంచెం అంటే ఎంకరేజ్ చేయరు వీడియోస్కి, కానీ ఏదో అలా తీసాను. ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే మా హస్బెండ్ మా పా బాబుని ఎత్తుకున్నా, నేను పాపని ఎత్తుకున్నాను. ఇక్కడైతే ఎంత క్లీన్గా ఉంటుందంటేనండి రెస్టారెంట్లో చూడండి, అసలు ఎంత నీట్గా ఉంటుందంటే ఇలా సిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఎంతమంది వచ్చినా కూర్చొని తినొచ్చు. అలాగే ఇక్కడ కొంచెం ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది కాబట్టి అంత జనం ఏం లేరు. ఇక్కడైతే మేము కూర్చుని పోయామండి. పాప టిష్యూతో తన ప్లేట్ తనే తుడుచుకుంటుంది, అందుకే తనని తీసాను. చూడండి, తన తన ప్లేట్ తనే క్లీన్ చేసుకొని తనే అక్కడ పెట్టుకుంది. అయినా పిల్లలతో వెళ్తే కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి, వాళ్ళు కుదురుగా ఉండరు. అయినా ఇంకా తప్పదు కదా పిల్లలు ఉన్నప్పుడు, హాలిడే ప్లస్ వాళ్ళని వదిలేసి ఏం వెళ్ళలేం కదా, తినలేం కదా వాళ్ళని తీసుకెళ్ళకపోతే, అందుకే వాళ్ళని కూడా తీసుకెళ్ళాం. ఇక్కడైతే నేను చూస్తున్నాను ఆర్డర్ అయితే ఆర్డర్ అయితే ఇద్దామని. ఇక్కడైతే ఆర్డర్కి స్కానర్ పెట్టారండి. స్కాన్ చేస్తే అదే స్కాన్ చేస్తే లిస్ట్ వస్తుంది కదా, అలాగైతే మేము స్కాన్ చేసాం. ఇక్కడ మా బాబు అయితే ఏదో పెట్టుకుంటున్నాడు, మరి స్కాన్ చేసాను చూపిస్తా చూడండి. స్కాన్ చేస్తే పెద్దగా వచ్చింది లిస్ట్ అనేది. ఇవన్నీ ఇక్కడ ఉండే అంబియన్స్ అది వాళ్ళ యొక్క ఫుడ్ ఆర్డర్స్ అండి. చాలా కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయి. మనకు నచ్చిన మనం ఆర్డర్ పెట్టేసుకున్నాం. మేము వచ్చి రెయిన్బో బిర్యానీ అలాగే కార్డ్ రైస్ పెట్టుకున్నామండి, స్పెషల్ కార్డ్ రైస్. అదే ఫ్రూట్స్ అన్నీ మిక్స్ అయ్యి వస్తుంది కదా, అదైతే ఆర్డర్ పెట్టేసాం. మనమైతే బడ్జెట్ తగ్గట్టు ఆర్డర్ పెట్టుకుంటాం కదా, అలాగైతే మేము ఆర్డర్ పెట్టేసాం. అలాగే వన్ వాటర్ బాటిల్ ఆర్డర్ చేసాం. లాస్ట్లో అయితే ఎంత అయిందో బిల్లు చూపిస్తాను. ఇక్కడ వచ్చి అన్నీ ఉన్నాయండి, స్టార్టర్స్, అలాగే drinks, juices, ice creams, biryanis, fried rice అలా చాలా అయితే ఉన్నాయండి.
లెగ్ పీసెస్ అసలు ఇష్టమైనవి అంటూ ఏమి లేకుండా లేవు. కానీ అన్నీ తినలేము కదా, మనం బడ్జెట్ని బట్టి మనమైతే ఆర్డర్ పెట్టేసుకొని తినేసి అయితే వచ్చేసాం. మనమైతే ఇప్పుడు ఇక్కడైతే ఆర్డర్ చేసాం కదా రెయిన్బో బిర్యానీ, అదైతే వచ్చేస్తుంది. అంతలో అయితే నేను మెనూ చూపిస్తున్నాను మీకు. చూడండి మెనూ అయితే ఎంత పెద్ద మెనూ ఉందో. ఏబీసీ అంట, మరి ఏబీసీ ఏంటో జ్యూస్ అనుకుంటా, యాపిల్ బీట్రూట్ క్యారెట్ జ్యూస్. ఇక్కడైతే మన ఆర్డర్ అయితే వచ్చేసింది రెయిన్బో బిర్యానీ. చూసారా పీస్ అయితే అసలు అసలు యమ్మీ ఎంత బాగుందో, నాకైతే నచ్చేసి. ఇక్కడ మా పాపకి ఎగ్ అండ్ అది పెట్టారు, బాబుకి కూడా ఎగ్ అండ్ అది పెట్టారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి రెయిన్బో బిర్యానీ. కానీ మనం తినడం అంటే ఎక్కువ తినలేం, కానీ ఏదో తిన్నామండి, పర్లేదు తినేసాం. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే పాప కూడా బాగానే తినింది, బాబు కూడా బాగానే తిన్నారు. మా హస్బెండ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదులే, ఆయన తినేస్తారు. ఇంకా టేస్ట్ అయితే బాగుందని చూపిస్తున్నాను, అదే తింటూ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అలాగే తర్వాత వచ్చి కర్డ్ రైస్ ఉండే, మా హస్బెండ్ నేను తీస్తున్నాను, చేతులు అడ్డు పెడుతున్నారు, అయినా తీసాను. చూడండి ఎంత బాగుందో బౌల్ వచ్చి, అసలు ఫ్రూట్స్తో అసలు నిండిపోయింది. అసలు పిల్లలైతే ఇష్టంగా తిన్నారండి. అదైతే నాకైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చిందండి. ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కానీ బయట తిన్న టేస్ట్ అయితే ఇంట్లో రాదు కదా. అలాగైతే మేము తినేసాం. ఇక్కడైతే ఇంకా నేను అది కూడా టేస్ట్ చేసేసాను, చాలా బాగుంది. ఇంకా తినేసాకైతే బిల్ అయితే వచ్చేసింది. ఫింగర్ ఫింగర్ బౌల్స్ వచ్చేసినాయి. ఫింగర్ బౌల్స్ చేసేసుకున్నాకైతే చూడండి మొత్తం అయితే క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్గా తినేసాం. పిల్లలు అందరూ తినేసాం, అసలు ఒక్కటి వేస్ట్ చేయలేదండి మేమైతే. వేస్ట్ చేస్తే మన అమౌంట్ పోతుంది కాబట్టి మేమైతే వేస్ట్ అన్నదే చేయలేదు. చూడండి ఎంత క్లీన్గా తినేసామో. ఇక్కడైతే అవి వచ్చినాయండి, అవి మీకు తెలుసు కదా, ఏమంటారు లాస్ట్లో బిల్లు వచ్చాకిస్తారు. అవి ఎంతమంది దొంగతనం చేసి తెచ్చుకున్నారు ఇంటికి, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే దాసేసుకున్నాను. బిల్లు వచ్చింది చూసారు, మా హస్బెండే తీస్తున్నారు, నన్ను తీయమన్నారు, నా దగ్గర లేవు కాబట్టి మా హస్బెండే కట్టేశారు. ఇవండి, ఇవైతే నేను టిష్యూ పేపర్లో అయితే పెట్టేసుకున్నాను, తెచ్చుకున్నాను ఇంటికి. అవైతే నాకు చాలా ఇష్టం అండి, బాగుంటాయి కదా. చాలామంది అయితే దాసేసుకొని తెచ్చేసుకుంటారు, నేను కూడా సేమ్ అదే చేశాను. చూడండి చూపిస్తాను నేను ఏం చేశాను. మీరు కూడా ఇలా చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే మాత్రం తెచ్చేసుకున్నానండి, నాకు ఎంత ఇష్టం అంటే అవి చెప్పక్కర్లేదండి, అందుకే నేనైతే తెచ్చేసుకున్నాను. అలాగే మీరు కూడా ఎంతమంది అలా తెచ్చుకున్నారు కామెంట్ చేయండి. ఇదిగోండి నేనైతే టిష్యూ పేపర్లో చుట్టేసుకుంటున్నానండి. మా పాప ఒక పక్క లాగేసుకుంటుంది, అయినా నేను చుట్టేసుకుంటున్నాను, ఇలాగా పోసేసుకుంటున్నాను. ఇక్కడైతే తినేసాక వచ్చేస్తూ ఇక్కడ చిన్న బిట్ట తీసారండి. అక్కడైతే ఇలా అలా పెట్టుకున్నారండి మొక్కలు అయితే చాలా బాగున్నాయి మొక్కలు చూడండి. ఇది అయితే ఎంత బాగుందంటే ఇక్కడ ఎంతమంది వచ్చారు ఏలూరు వాళ్ళు నాకైతే కామెంట్ సెక్షన్లో వచ్చామని కామెంట్ చేయండి. ఇది ఎక్కడుందో కూడా కరెక్ట్ ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే చెప్పండి. ఇంకైతే లిఫ్ట్ అయితే ఆన్ చేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇలా వస్తుండగా మాకైతే చిన్న ఇలా ఇంకా తినేసి వస్తున్నామండి. వస్తుండగా మాకైతే ఇంకా ఐస్ క్రీమ్ తినాలనిపించింది. అయితే మా హస్బెండ్ అడిగితే దగ్గరలో ఎక్కడ ఉంటుందంటే చూస్తూ వస్తున్నారు. ఇక్కడైతే వెళ్తూ ఉండగా మాకైతే ఐస్ క్రీమ్ పార్లర్ అయితే కనిపించిందండి. చూపిస్తాను చూడండి. ఇక్కడైతే చాలా బాగుంటుందంట. నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను. Non stick no stick non stick no stick no stick అండి. అసలు ఎంత బాగున్నాయంటే ఇక్కడ అంబియన్ కూడా బాగుంది. అసలు కూర్చునే అసలు కూర్చునే కూర్చుంటాకి అలాగే రిలాక్సింగ్కి చాలా బాగుందండి ప్లేస్ వచ్చి. ఇక్కడ చూడండి అన్నీ ఉన్నాయి. మేమైతే mixed ice cream mixed ice cream అలాగే మిక్స్డ్ ఫ్రూట్ ఐస్ క్రీమ్ అలాగే ఇంకోటి కుల్ఫీ అయితే తీసుకున్నామండి బాబుకి. మేము ముగ్గురం అయితే పాప నేను మా హస్బెండ్ అయితే మిక్స్డ్ ఫ్రూట్ ఐస్ క్రీమే తీసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా పాప అయితే నేను వీడియో తీస్తున్నాను ఏమని అటు నించొని ఉంది. ఇంకా ఇక్కడైతే చూపిస్తున్నాను, మీ మీరు కూడా ట్రై చేస్తారనేది చూపిస్తున్నాను. ఏలూరు వాళ్ళైతే మస్ట్ అండ్ షుడ్గా అయితే ట్రై చేయండి. నో స్టిక్కే అని కొత్తగా పెట్టినట్టున్నారు. నేనైతే ఇప్పటిదాకా మరి ఇదైతే చూడలేదు. అసలు ఎంత క్లీన్గా ఉందంటే అసలు చాలా బాగుందండి ఇక్కడ. టేస్ట్ వైజ్ అయితే చెప్పక్కర్లేదు, చాలా బాగున్నాయి. ఇక్కడైతే అన్నీ బాగున్నాయండి. స్కూప్స్ అలాగే ఐస్ క్రీమ్స్, ఫ్యామిలీ ప్యాక్స్ అన్నీ అయితే ఉన్నాయండి ఇక్కడ. అలాగే తినేసి అయితే మేమైతే క్రాకర్స్ కొంటాకైతే దగ్గరలో ఉన్న షాప్కి అయితే వచ్చేసామండి. అసలు ఎండ అయితే ఎలా ఉందంటేనండి ఈ టైంలో కరెక్ట్గా ఎగ్జాక్ట్ టైం వచ్చి టూ అవుతుందండి. టూకి అయితే ఇలాగా అసలు ఎండ మండిపోతుందండి, మండిపోతుంది. అలాగే లోపలికి వెళ్ళామంటే అసలు కొనుక్కోలేక నేను చెమటలు గారిపోతున్నాయండి. తిరుగుతున్నాం కానీ అసలు ఎంత చెమట పట్టేసిందంటే. అలాగే ఎక్కడైనా షాప్స్ అయితే రద్దీగానే ఉన్నాయండి. ఆ ఆ రోజే పండుగ అయినా కూడా అంత రద్దీగా ఉన్నాయి. ఇక్కడైతే చూడండి మేమైతే వీడియో తీసుకుంటాం. మా హస్బెండ్ అయితే షాపింగ్ చేసేస్తున్నారు. మేమైతే ముట్టుకోలేదు, అలా అలా ముట్టుకొని తీసి అలా పెట్టాం మాకు నచ్చింది. ఇంకా మా బాబు అయితే ఇక్కడ చూస్తున్నాడు, బిల్ వేస్తున్నారు. బిల్ అయితే ఎంత అయ్యింది తెలుసండి, త్రీ థౌజండ్ అయ్యిందండి. అసలు అవి చూడడానికి ఎంత ఎంత ఉన్నాయి కానీ కాస్ట్లు అయితే పేలిపోతున్నాయండి. జిఎస్టీ వల్ల పెరిగిపోయినట్టుంది. మళ్ళీ జిఎస్టీ లేదంటున్నారు, జిఎస్టీ వల్ల మళ్ళీ కాస్ట్లు కూడా ఎక్కువైపోయినాయి. ఇక్కడైతే తెచ్చినవి చూపిస్తున్నాను. చిచ్చుబుడ్డు, పాము బిళ్ళలు, అలాగే ఇంక ఇవి భూచక్రాలు చిన్నవి తీసుకున్నామండి భూచక్రాలు. ఇంక కొత్తగా ఇదేదో టీడీపీ అని వచ్చిందండి, ఇదైతే మీకు చూపిస్తున్నాను. నాకైతే కామెడీగా అనిపించింది. టీడీపీ జనసేన అని ఇంకోటి కూడా ఉంది, అది తీసుకోలేదు. ఇక్కడ మోటు పత్తులు అండి, మోటు పత్తులు అని ఇవి ఈ ఒత్తులు. అలాగే ఇంకా అవైతే కాకర ఒత్తులు అయితే సెట్ సెట్ వైజ్ తీసేసుకున్నాము. ఇవైతే అగ్గిపెట్టెలు అండి. ఇవి అగ్గిపెట్టెలు, అగ్గిపెట్టెలు పెద్దవి ఉంటాయి కదా, అగ్గి అగ్గిపెట్టెవి రెండు అగ్గిపెట్టెలే. ఇంకైతే మిగతా వచ్చి కాకర పువ్వొత్తులు ఎక్కువ తీసుకున్నామండి, పిల్లలు కదా ఇంకేం బాంబు పేల్చరు కదా. అలా ఇవి మొత్తం అయ్యానండి, ఇంకెక్కువ అయ్యే తీసుకున్నాం అసలు. ఇంకొచ్చి ఇవైతే పెద్దవి అండి క్రాకర్స్, అగో చూపిస్తున్నాను కదా, ఈ పెద్ద క్రాకర్స్. ఇవి వచ్చి బాంబులు అండి, చిన్ని చిన్ని బాంబులు మా హస్బెండ్ కాలుస్తానని తెచ్చుకున్నారు. ఇంకొచ్చి అవి వచ్చి చిన్న టపాకాయలు కదా అవి. ఇంక ఇవి ఇచ్చి పెద్దవండి, పెద్దవి ఇవి. ఇంకొచ్చి ఇక్కడ ఉంది కదా, ఇవి పెద్దవి, ఇవి రెండు పెద్దవి తీసుకున్నామండి. ఇంకా అలాగే ఇవి షార్ట్స్ అండి, ట్వెల్వ్ షార్ట్స్. ఇది నా బలవంతమైన తీసుకున్నారు, ఇది నేనే తీసుకోండి తీసుకోండి అంటే ట్వెల్వ్ షార్ట్స్ తీసుకున్నారు. అది వచ్చి సిక్స్ ఫిఫ్టీ పడిందండి. అసలు సౌండ్ లేదు దాంట్లో. అలాగే ఇది వచ్చి కలర్ కలర్ షార్ట్స్ అండి. ఇవి మొత్తం కలర్స్ వస్తుంది. అది అదే మా హస్బెండ్ తెచ్చుకున్నారు. ఇదైతే చిటపటలు అంటండి, అసలు పేర్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. అలాగే ఇవి వచ్చి నేలకేసి కొడుతున్నారు కదా ఇప్పుడు, ఎలాగంటే చిన్నపిల్లలు బాగా ఆడుతున్నారు. ఇవైతే చిన్ని బాక్స్ టైప్ వచ్చి నాకు ఎంత ముద్దుగా అనిపించినాయి ఈ బాక్స్లో అయితే. ఇవి మా పిల్లోడైతే బాగా కాల్ చేస్తున్నాడండి. ఇలా అయితే మేమైతే త్రీ థౌజండ్ బిల్ అయితే చేసేసామండి ఈ దీపావళికి. మీరు ఎంత బిల్ చేశారో మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you friends, thank you for watching my videos. నా వీడియోస్ చూస్తూ ఇంకెవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, please subscribe to my channel.